మంచి బుటా ఐటమ్.
ఉమ్,
పళ్ళు ఇచ్చే, నాలుగు ఇచ్చే, పదిహేను ఇచ్చే ఏమైనా వేసుకుంటే వేసేస్తానండి. కానీ సేమ్ మాత్రం ట్రై అవుట్ చేయమని ఈ రేట్లో మాత్రం మీకు ఖచ్చితంగా చెప్ చాలా మెత్తగా ఉందండి.
ఉమ్. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంటుంది, ఫ్రెష్.
ఇది మా దగ్గర లాస్ట్ ఐటమ్స్ అయిపోతుందండి. హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంబంధించింది, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు తుఫాన్స్ మీరు అందరూ చూస్తున్నారు, తుఫాన్ చాలా ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల మనం చక్కగా ఆన్లైన్ ఐటమ్స్ అన్ని బాగా మంచి మంచిగా తెప్పించుకున్నాం. మంచి ఆన్లైన్ సర్వీసెస్ అనేది మనకి అంత రన్నింగ్ ఉన్నాయి. ఒకవేళ ఎవరు రాలేకపోయినా సరే ఆన్లైన్ సర్వీసెస్ మాత్రం ఒక్క లంగోని సెట్ అయినా, ఒక్క శారీ అయినా, ఏవైనా సరే ఒక్క చీరైనా మనం షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మంచి ఫ్యాన్సీ పట్టు, ఉప్పాడ పట్టు, డిజైనర్ శారీస్ మనకు ఆఫర్లు వచ్చిందండి.
ఉమ్,
జాకెట్ లేకుండా మంచి ఛాన్స్ రేట్లో వస్తాయి మేడం.
ఓకే. ఉహు,
సో ఫస్ట్ అనేది మనం పట్టు శారీస్ చూపిస్తాం మేడం.
ఓకే.
పట్టు శారీస్ అండి, మంచి క్వాలిటీ,
ఉమ్, మంచి షైనింగ్ ఉన్నాయండి చీరలు.
మంచి షైనింగ్.
ఉమ్,
ఇంకా షాప్ ఉంది లేదా?
ఇవైతే బ్లౌజ్ రాలేదా సార్?
బ్లౌజ్ వచ్చింది మేడం,
ఇది బ్లౌజ్ వస్తుందా? ఓకే.
హెవీ క్వాలిటీ మేడం. ఇది ఇవన్నీ మనం తొమ్మిది వందలు ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి.
ఉమ్, ఓకే.
ఓన్లీ ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
ఉహుహు,
అందువల్ల మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకున్నాం మేడం, కేవలం అంటే కేవలం ఫోర్ నైంటీ నైన్ అండి.
ఉమ్, Four ninety nine only.
Only four ninety nine madam.
Okay, four colours వస్తాయి వీటిలో.
Four colours వస్తాయి మేడం.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
వీటిలో కలర్స్ చూపిస్తాను మేడం.
ఉమ్,
సెకండ్ కలర్ అండి,
ఉమ్. ఇది ఒక కలర్ అండి, ఆరెంజ్,
ఇది వచ్చి థర్డ్ కలర్ అండి,
గోల్డ్ అండ్ పింక్ వస్తుంది, గ్రీన్.
ఇది వచ్చి ఫోర్త్ కలర్ అండి.
ఉమ్. ఇది రెడ్డిష్ వస్తుందండి, ఇది కొంచెం పింక్ షేడ్.
వీటిలోని ఇంకో డిజైన్ అండి, బట్ కలర్స్ సేమ్ వస్తుంది. సేమ్ డిజైన్ అండి, ఫోర్ కలర్స్ వస్తాయండి.
సేమ్ డిజైనేనా? Okay okay.
ఏ సైజ్ అని తీసుకుంటాను ఓ four ninety nine.
Okay. Next ఏం శారీ సార్?
నెక్స్ట్ ఉప్పాడ పట్టు ఫ్యాన్సీ అండి.
ఓకే, ఉప్పాడ పట్టు ఫ్యాన్సీ శారీస్ అండి. ఇవి కూడా కాంట్రాస్ట్ బార్డర్ తో మంచి కలర్ఫుల్ గా అయితే ఉంటాయి శారీస్. గ్రీన్ అండ్ మనకి వైన్ కలర్ వచ్చింది.
బ్లౌజ్ అండి,
ఇది బ్లౌజ్. ఓకే.
పళ్ళు అండి. శారీ మొత్తం లక్ష బుటాతో మంచి మునియా బార్డర్ లాగా ఉందండి.
ఓకే.
చీర అంతా చాలా హెవీ ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి.
ఉమ్,
ఇవన్నీ పదమూడు వందలు పద్నాలుగు వందలు క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి.
ఉమ్, ఉమ్.
వెయిట్ కూడా మంచి తక్కువ వెయిట్ ఉంటుందండి, వెయిట్ ఎక్కువ ఉండదండి.
Okay, light weight.
అలాంటి మంచి డిజైనర్ క్వాలిటీ అనేది మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి.
Um, um,
ఏ శారీస్ అయినా తీసుకోమని కేవలం అంటే కేవలం ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు అండి, కేవలం Eight forty nine అండి.
um. Eight forty nine rupees. Okay, ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలేనండి.
మంచి షైనింగ్ ఐటమ్ అండి ఇవన్నీ,
కలర్స్ చూడండి, ఏ కలర్ ఆ కలరే ఉంది. కలర్స్ కూడా బాగున్నాయి.
మంచి షైనింగ్ ఐటమ్.
ఓకే, మనకి ఏ కలర్ లేకపోతే ఆ కలర్ తీసుకోవచ్చు చక్కగా. అన్ని కలర్స్ బాగుంటాయి. చూడండి, పెసర గ్రీన్, ఇది కూడా బాగుంది.
ఇట్లా డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి. Eight forty nine rupees only అండి. రామా గ్రీన్. ఈ రెండు మనకి దగ్గర దగ్గర ఉన్న దేనికి అదే ఉన్నాయి colours. And red.
Total eight colours అండి. ఏవైనా తీసుకుంది కేవలం అంటే కేవలం eight forty nine rupees only. Same అన్నమాట.
ఓకే, ఇదొక కలర్. నెక్స్ట్ ఏం శారీస్ సార్?
నెక్స్ట్ ఇవన్నీ డోలా శారీస్ అండి, సూక్ష్మ రూపాయలు వస్తాయండి.
ఆహా, ఓకే ఓకే.
మంచి ఆఫర్ ప్రైస్ వచ్చినాయి మేడం. ఎందుకంటే ఇవన్నీ ఏంటంటే బ్లౌజ్ రావండి వీటికి.
బ్లౌజ్ రాదు. ఓకే, చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉండే శారీసేనండి. మళ్ళీ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు.
ఇవన్నీ యాక్చువల్గా ఆరు వందల ఆరు యాభై రూపాయల క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి.
ఓకే.
అన్ని హెవీ డోలా అండి, అన్ని జెర్రీ బార్డర్స్ అండి.
ఓకే.
మీకు క్వాలిటీ చూస్తూనే అర్థమైపోతుంది ఎంత బాగా ఇస్తారండి. చీర మాత్రం ఖచ్చితంగా ఐదున్నర వస్తుందండి. సో డిజైన్స్ అన్ని చూపిస్తాం మీకు ఒక్కొక్కటి ఇద్దామా.
ఓకే ఓకే, వీటికి బ్లౌజ్ రాదంటారా సార్?
బ్లౌజ్ రాదండి, బట్ శారీస్ అన్ని చాలా హెవీ క్వాలిటీ అండి. చెప్పాలంటే ఒక్కొక్క శారీ అన్నీ ఇదిగోండి. ఇప్పుడు ప్యూర్ జార్జెట్, డిజిటల్ జార్జెట్ అండి చూడండి.
ఓకే, మనకి ఇలా కట్ వర్క్ బార్డర్ తో వస్తుందండి.
ఒక్క శారీ ఒక్కసారి చూడండి. తర్వాత అమ్మాయిని కూడా పిలిచాను చూడండి. ఎంత క్లాస్ బార్డర్ అండి, ప్యూర్ డిజిటల్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ డిజిటల్ అండి.
బాగుంది సార్.
అసలు శారీ మాత్రం మీరు మిస్ చేయలేరండి, అంత మంచి క్వాలిటీ అండి.
ఓకే.
ఏంటంటే సూక్ష్మ రూపాయలు అయినా వస్తే వస్తుంది, లేకపోతే లేదండి అది కూడా. బట్ ఏంటంటే బ్లౌజ్ రాదు.
కాకపోతే బ్లౌజ్ రాదు.
బట్ రేట్ వైజ్ గా మన అనుకూలమైన రేట్ అండి. ఇవన్నీ మనం చూడండి ఆరు వందల ఆరు యాభై. వాళ్ళ బ్లౌజ్ అనేది మీకు యాభై వంద రూపాయలు ఏమైనా మంచి జాకెట్ తీసుకోవచ్చు చేయొచ్చు.
మన దగ్గర బ్లౌజ్ ఉన్నా సెట్ చేసేసుకోవచ్చు ఏదో ఒకటి.
But rate wise rate wise చూస్తే అస్సలు మీరు షాక్ అవుతారండి. ఎందుకంటే ఇవి ఇచ్చే రేట్లు కేవలం అంటే కేవలం తొమ్మిది వందలకి నాలుగు అండి కేవలం.
వావ్, తొమ్మిది వందలకి నాలుగు చీరలు.
చూడండి చీర ఎంత బాగుందో,
బాగుందండి. ఇది బార్డర్ చూడండి, మనకి ఇలా మనకి పికాక్ డిజైన్ లో డిజిటల్ ప్రింట్ తో వచ్చింది. శారీస్ అయితే అసలు చాలా బాగున్నాయండి.
డిజైన్స్ చాలా బాగుంటాయండి.
డిజైన్స్ అయితే అసలు ఇక డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ప్రతిదీ డిఫరెంట్.
బట్ ఏంటంటే చాలా మంది కంటే సేమ్ సేమ్ కావాలనేది మేము దానివల్ల చాలా వరకు రిప్లై సరిగ్గా ఇవ్వలేకపోతామండి. కా ఎందుకంటే కారణం సేమ్ శారీ ఇప్పుడు నూట యాభై డిజైన్స్ ఉన్నాయి మేడం.
సేమ్ శారీ అంటే ఉండదు కదా.
సేమ్ అవన్నీ మేము ఎత్తుకోవాలంటే మాకు టైం దొరకవండి.
ఇవన్నీ. అవును.
ఏమైనా చూసి నైనా నువ్వే మంచి పంపించమంటే పంపించేస్తాం, కానీ సేమ్ డిజైన్స్ మాత్రం ఇది చూడండి రివర్స్ పళ్ళు ఫోల్డింగ్ రివర్స్ ఇచ్చాడు, శారీ ఇలా వస్తుందండి.
<laughs> ఓకే, డ్రెస్ ఫోల్డింగ్ లో వస్తుంది. ఓకే.
ఇది క్రేప్ కూడా ఇచ్చాడండి ఒకటైతే
తొమ్మిది వందలకి నాలుగు చీరలు.
తొమ్మిది వందల నాలుగు చీరలు చూడండి.
రెండు తీసుకోవచ్చా సార్ ఎవరైనా?
అస్సలు లేదండి, మొత్తం నాలుగు కంపల్సరీ తీసుకోవాలి.
నాలుగు తీసుకోవాల్సిందే.
రెండు ఒక సింగిల్ ఏమైనా కావాలన్నా రెండు వందల యాభై రూపాయలు పడిద్దండి. డిజైన్స్ అంటే మీకు చాలా ఇస్తాను, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇస్తాను.
ఓకే.
ఇప్పుడు చూడండి శారీ ఎంత బాగుందో చూడండి.
హ్మ్. ఇలా వస్తుంది.
ఇప్పుడు ఇదే సేమ్ శారీ ఇంకోటి రివర్స్గా ఇచ్చాడు, సేమ్ డిజైన్ అండి.
అదే సేము కానీ కలర్ చేంజ్.
ఇదిగోండి ప్యూర్ జార్జెట్ అండి,
ఓకే. హ్మ్.
చూస్తున్నారా? జార్జెట్ శారీ
బాగున్నాయి సార్. హ్మ్. జార్జెట్ మీద మనకి జరీ వీవింగ్ లైన్స్ డిజైన్.
జరీ వీవి మొత్తం. ఇది కూడా మనకి తొమ్మిది వందల నాలుగు నుండి మా దాదాపు మనకి రెండు వందల పాతి రూపాయలు పడింది కేవలం.
అంతే. హ్మ్.
ఆ రేటుకి మనకి ఇవాళ ఏమి మామూలు ముక్కల చీర రావట్లేదండి.
అవును.
అలాంటిది హెవీ క్వాలిటీ అండి. చూడండి అస్సలు మిస్ అవ్వమాకండి ఈ వీడియోని.
బాగుంది. హ్మ్. చాలా బాగున్నాయి శారీస్ అయితే. అసలు బ్లౌజ్ బ్లౌజ్ ఒకటి లేదనే కారణమే, ఏదైనా సూక్ష్మ లోపాలు అంతే.
కారణం అని అంటే బట్ నాకంటే డ్యామేజ్ కూడా ఏం సరిగ్గా అసలు ఏం కనపడట్లేదు అసలు.
ఉండకపోవచ్చు. హ్మ్. ఇంకా బ్లౌజ్ రాదనేదే ఒక ఇది.
యాక్చువల్లీ ఈ చీర చెప్పాలంటే నేను నమ్మకం పెట్టుకున్న నా మీద తొమ్మిది వందల యాభై రూపాయలు చీర అండి.
హ్మ్. ఓకే.
నేను కావాలంటే ఇలా విడిగా అమ్మొచ్చు, రూపాయి సంపాదించుకో, కానీ మన కస్టమర్ ఇవాళ వరకు నాకు చాలా కాంప్రమైజ్ అయ్యారు.
ఇది కలర్. హ్మ్. అవును.
మా ఐటమ్ చూసి క్వాలిటీ చేసి ఇన్నాళ్ళ నుంచి వీడియో చేస్తాం.
అవును.
అలాంటి అవకాశం ఐటమ్ మన కస్టమర్ చేస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
అంతే.
సో నా ఉద్దేశం ఏంటంటే ఇలాంటి ఐటమ్ మాత్రం మీరు మిస్ చేయమాకండి.
హ్మ్.
ట్రస్ట్ మీ, ఇన్నాళ్ళ నుంచి మన దగ్గర సరుకుంటున్నారు, ఏ మాత్రం తేడా లేదండి, చాలా మంచి క్వాలిటీ అండి.
హ్మ్. అవును.
చూడండి ఇంకో చీర ఇచ్చాడు సేమ్ అదే,
హ్మ్. హ్మ్. దానిలోనే వైలెట్ కలరు.
దీనిలో ఇంకో రంగు కూడా ఇచ్చాడు చూడండి, నాలుగు రంగులు ఇచ్చాడండి.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ సేమ్ నాలుగు ఇవేమంటే నేను ఇవ్వలేనండి, ఖచ్చితంగా చెప్తున్నాను.
అదే. అదే.
నాకు ఏ పాయింట్ అవుట్ చేసి నాలుగు ఆన్లైన్ అంటే అవి ఇవ్వలేనండి, ఒక్కటే ఇస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఏమి నాలుగు సెలెక్ట్ చేసుకొని సేమ్ ఇదిగోండి ఇంకో వంకాయ కలర్ ఇచ్చాడు, వంకాయ బెండకాయ అన్నీ ఉన్నాయి కలర్స్ చూపిస్తాను.
ఇదొకటి, ఇంకో డిజైన్ ఒకటి అలా తీసుకోవచ్చు. హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
సో ఒక్కొక్కటి లైన్ బై లైన్ చూద్దాం మేడం.
ఓకే. ఓకే.
చూడండి అసలు ఎంత చక్కగా ఉన్నాయంటే అసలు చాలా చాలా మిస్ అవ్వమాకండి.
బాగున్నాయి సార్.
తొమ్మిది వందల నాలుగు అని చూడండి బా, ప్యూర్ డిజిటల్ శారీ వర్క్ ఇచ్చాడండి,
హ్మ్. సూపర్. హ్మ్. కట్ వర్క్‌తో వస్తుందండి. ప్రతీదీ డిఫరెంట్‌గా ఉన్నాయండి అసలు. చాలా బాగున్నాయి. మనకి ఈ ప్రై ఈ ప్రైస్‌కయితే ఖచ్చితంగా రావండి.
ప్యూర్ లెనిన్
అంత మంచి శారీస్.
లెనిన్
లెనిన్ కూడా ఉన్నాయి వీటిలో.
బార్డర్ చూడండి. దయచేసి చెప్తున్నాండి, సేమ్ సేమ్ అడగమాకండి, నేను మళ్ళీ ఆన్లైన్లో రెస్పాన్స్ ఇవ్వలేనండి.
హ్మ్. హ్మ్.
అందరు ఏ పాయింట్ అవుట్ అన్నీ బాగున్నాయి.
ఇవి కాదా? ఒక్కోటి ఒక్కో డిజైన్ తీసుకుంటే మనకు కూడా కట్టుకోవడానికి అప్పుడప్పుడు బావుంటాయండి.
ఇది కూడా చాలా బాగుంది,
హ్మ్.
ఫోల్డింగ్ బాగుంది. లాస్ట్ టైం ఏడిపించాడు కానీ ప్యూర్ జార్జెట్ అండి ఇది,
హ్మ్. ఫోల్డింగ్ బావుంది. Pure georgette.
March melon.
Okay.
Single మాత్రం రెండు వందల డెబ్బై రూపాయలు ముందే చెప్పేస్తాను, దాని తక్కువ నేను ఇవ్వలేనండి.
హ్మ్. ఓకే.
డిజైన్స్ అన్నీ చక్కగా చూసుకోండి, చాలా డిజైన్స్ ఉన్నాయండి మా దగ్గర, చాలా డిజైన్స్.
హ్మ్. ఓకే.
ఇంకో బేల్ కట్ అయిపోయింది.
లహరియా ప్యాటర్న్ ఇది.
ఈ డిజైన్ సూపర్ అండి అసలు.
అవును. బావుంటది సార్. ఈ డిజైన్ చాలా బావుందసల.
బ్లౌజ్ లేకుండా ఈసారి
హ్మ్. కాతే ఈసారి బ్లౌజ్ లేదు. లాస్ట్ వీడియోలో ఉంది గానీ బ్లౌజ్ ఉంది.
ఒకసారి చూద్దాం, ఏమైనా డ్యామేజ్ కూడా ఉందో చూద్దాం మేడం. నేను కూడా ఇప్పుడే బేల్ కొట్టాను.
ఓకే. హ్మ్.
అసలు ఏంటి ఈ పరిస్థితి ఏంటనేది, ఎందుకంటే మనం జెన్యున్గా చూపించేవి ఐటమ్ అండి.
పల్లు ఇది. అవును.
నాకంటే డ్యామేజ్ కూడా ఏం కన్నా అసలు ఏమీ లేదండి అసలు.
హ్మ్. ఓకే. ఒకవేళ ఉన్నా యాక్సెప్ట్ చేసుకుంటారు కదా!
బట్ మన అయినా సరే సూక్ష్మ రూపాలని చెప్పేస్తున్నాం అయినా సరే, ఎందుకంటే ఎంత జెన్యున్గా ఉంటేనే మన నన్ను నమ్ముతారండి ఆన్లైన్స్లో.
అదే. అదే. అవును.
దయచేసి మా షాప్లో ఓపెన్ చేసే సిస్టమ్ ఉండదండి.
హ్మ్.
ఒకటి డ్యామేజ్ ఎక్కడ వచ్చింది అవన్నీ ఉండదండి.
హ్మ్.
ఏమైనా వచ్చి చూసుకోవడమే దాంట్లో.
ఓకే. సేమ్ శారీయే ఇది ఓపెన్ చేసింది ఇలాంటిదే.
సేమ్ శారీ ఓపెన్.
హ్మ్. దానిలోనే కలర్ చేంజ్.
ఇది వచ్చి బ్లాక్ శారీ అండి.
బావుందండి. బ్లాక్ అండ్ పింక్ చాలా బావుంది. అది రెడ్ అండ్ బ్లూ కదా! ఇది బ్లాక్ అండ్ పింక్.
ఈ వీడియో అనేది కరెక్ట్గా ఖచ్చితంగా తొమ్మిది గంటలకు వస్తుంది. చాలా మంది చెప్తున్నాను సరిగ్గా రెస్పాన్స్ తొమ్మిది గంటలకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
సేమ్ డిజైన్స్ అయితే నేను ట్రై చేస్తానండి.
హ్మ్.
ఖచ్చితంగా మాత్రం నేను చెప్పలేను ఉంటాయో లేవో.
హ్మ్.
చూడండి ఎంత బాగుందో.
కలంకారీ డిజైన్. ఓకే.
ఇదే చీర మన దగ్గర ఏడు యాభైలో ఉందండి. ఇప్పుడు కూడా నా షాప్లో ఉందండి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఈ బ్లౌజ్ లేదండి, దానివల్ల తొమ్మిది వందల నాలుగు ఇస్తున్నామండి
దీనికి బ్లౌజ్ లేదు. ఓకే. సో, మనకి ఆఫర్‌లో వచ్చినాయి కాబట్టి ఇంక ఆఫర్‌లో ఇచ్చేస్తారండి.
అంతే. చూడండి ప్రతి శారీ నాలుగు వందలు ఐదు వందలు పైన అండి.
హ్మ్. అవును.
పళ్ళు లోపల ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవ్వమాకండి, ఎంత బాగానే ఉంటుంది.
హ్మ్. అవును.
డిజైన్ చూడండి, అసలు బ్రహ్మాండమైన ఐటమ్ అండి.
హ్మ్.
చాలా బాగా ఇచ్చాడు ఈ శారీ.
హ్మ్.
ఇది షిమ్మర్ ప్రింట్ అండి, నేతలో కొత్త డిజైన్. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది కూడా
హ్మ్. ఓకే. జరీ జరీ వీవింగా సార్ ఇది?
జరీ వీవింగ్ అండి.
హుహు.
అవును జరీ ఉందండి, వీవింగ్ అండి, నేత అండి, మొత్తం నేత వేసాడండి.
ప్రింట్ వస్తదా? జరీయేనా? వీవింగే. ఆ! నేత నేత వచ్చింది. Okay. Gap border sari.
చీర కూడా పెద్దగా ఉంది మేడం, చిన్నగా అస్సలు లేవండి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి ఫస్ట్ డిజైన్ నేను చూపించిన దాంట్లో ఇంకో డిజైన్ వచ్చిందండి.
హ్మ్. ఇంకొక కలర్ ఇది. వాటిలో డిజైన్స్. చెక్స్ ప్యాటర్న్.
ఇది కూడా రివర్స్ చేశాడండి, లేకపోతే ఈ శారీ చాలా బాగుంది.
హ్మ్.
ఇదిగోండి శారీలో వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇదైతే నా అభిప్రాయం డ్రెస్ కంటే ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి, సూపర్గా ఉంటుంది మేడం.
హ్మ్. లాంగ్ ఫ్రాక్స్‌కి వాటికి బావుంటది.
ఇంకో దీనిలో ఇంకో కలర్ ఇచ్చాడు, ఇది కూడా ఇలా వస్తుంది.
కస్టమైజేషన్. హ్మ్.
కాకపోతే వీళ్ళు ఏంటంటే ఆ ఊరు మనిషికి ఇది కరెక్ట్ శారీ అంటే ఇది.
కొంచెం మిస్‌ప్రింట్ వచ్చిందిది. హ్మ్. హ్మ్.
చాలా చక్కగా ఉన్నాయి మేడం.
ఓకే.
అస్సలు ఒక్క డిజైన్ మీద మించింది ఒక్క డిజైనే మేడం.
హ్మ్.
తొమ్మిది వందల నాలుగు అంటే చక్కగా అసలు మీరు ఎవరైనా ఎఫర్ట్ చేయగలుగుతారండి. నా టార్గెట్ అండి, అందరూ ఎఫర్ట్ చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
కొందరు లేని వాళ్ళన్నా వాళ్ళు కొన్ని చక్కగా కొన్ని బయట ఏడు వందలు యా ఎనిమిది వందలు కాలం పెట్టుకున్నా ఇలా జాకెట్ విడిగా తీసుకుంటే చాలండి, మూడు వందలు అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
యాభై నుంచి డెబ్బై రూపాయల్లో ఇవాళ మీటర్ ముక్కలు వచ్చేస్తుంది.
హ్మ్.
ప్రతి ఒక్క శారీ అనేది నంబర్ వన్ ధమాకా అండి అసలు.
అవును.
మార్ష్ మిలాన్
హ్మ్.
కౌ డిజైన్
ఓకే.
బ్రహ్మాండమైన ఐటమ్ అండి, మిస్ చేయమాకండి దయచేసి చెప్తున్నాను మళ్ళా మళ్ళా.
బావున్నాయండి. శారీస్ అయితే బావున్నాయి. అండ్ రీజనబుల్ కాస్ట్‌లో వస్తున్నాయి. ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చండి ఇలాంటి శారీస్. ఖచ్చితంగా తీసుకోండి.
ఎందుకంటే ఈ ఆరు నెలల్లో ఒక్కసారి ఇస్తాడు మేడం.
హ్మ్. అవును. ఎప్పుడు రావు కదా ఈ స్టాక్.
ఇదిగోండి ఎలిఫెంట్ బాటిలో స్ప్రే డిజైన్ అండి, చక్కగా have close look madam.
okay. Okay.
దయచేసి షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఆన్లైన్లో మేము సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వుతామా ఇవ్వలేమని చెప్పలేమండి.
ఓకే.
దాని చెప్పండి, మీరు ఏమైనా వేసాను, ఎందుకంటే ఒక్క చీర కూడా ఖరాబ్ లేదండి, నమ్మండి.
హ్మ్. అవును.
మీరు నాకు ఇవే కావాలి ఇవే కావాలండి, నేను రెస్పాన్స్ మీద కూర్చుంటాను, మళ్ళీ ఇవ్వలేకపోతే మీరు మిస్ అయిపోతారండి.
అవును.
చూడండి ఇది కూడా ఎంత బాగుందో.
బావుందండి. గ్రే అండ్ మనకి బర్డ్స్ డిజైన్ వచ్చింది బ్లాక్‌తో.
కాకా
ఓకే. ఇంకొక డిజైన్స్ ఇవి కూడా దేనికదే డిజైన్స్ అండి.
ఇది కూడా జెర్రీ ప్యాటర్న్ అండి. ఇప్పుడు చూపెట్టంగా
హ్మ్. గ్యాప్ బోర్డర్‌లో అవునవును. ఇప్పుడు ఓపెన్ చేశారు కదా!
ఇదిగోండి గ్యాప్ బార్డర్లో
ఆ! హ్మ్. పళ్ళు ఇదంతా శారీ. మొత్తం జరీ వీవింగ్‌తో వచ్చింది.
మొత్తం జెర్రీ. ఇది కూడా చాలా బాగుందండి శారీ.
హ్మ్.
దేనికి దానికి అదే బాగుంది. క్రేప్, ఇది డిజిటల్ శారీ ఇచ్చాడండి, వల్లభామ శారీ.
అవును. హ్మ్. స్టోన్ స్టోన్స్ వచ్చాయి.
ఇది కూడా అదే ఇచ్చాడండి,
హ్మ్.
సేమ్. అన్ని మంచి మంచి డిజైన్స్ అండి.
హ్మ్.
చూడండి, ఏం మాత్రం మీరు మిస్ చేయమాకండి, నా అభిప్రాయం చెప్తున్నానండి.
హ్మ్.
దయచేసి ఆన్లైన్లో నేను చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తే ఏమైనా అన్ని బాగానే ఉన్నాయండి. సేమ్ సేమ్ కోసం చూసుకోమాకండి, మళ్ళీ మీరు ఇంత మంచి ఆఫర్ మిస్ అయిపోతారు.
హ్మ్.
నా నా మాట వినండి.
ఓకే.
ఏమైనా అన్నయ్య ఎనిమిది ఇచ్చే, నాలుగు ఇచ్చే, పదిహేను ఇచ్చే ఏమైనా వేసుకుంటే వేసేస్తానండి, కానీ సేమ్ మాత్రం ట్రై అవుట్ చేయమని ఈ రేట్లో మాత్రం మీకు ఖచ్చితంగా చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ రాదండి.
హ్మ్. ఓకే.
ఒక్క చీర కూడా అసలు బాగాలేదని చెప్పలేని వాళ్ళే లేరండి, వాస్తవంగా చెప్తున్నాను.
హ్మ్. బాగున్నాయి సార్. శారీస్ అన్నీ బాగున్నాయండి. మంచి కలర్స్ వచ్చాయి.
ఆ కట్ట చూడండి, ఇది కూడా ఈ శారీ కూడా సూపర్ అండి. సిఎల్ చూడండి.
హ్మ్. Pink and cream.
So మొత్తం ఇవ్వండి, ఏమైనా తీసుకోండి.
హ్మ్.
కేవలం అంటే కేవలం తొమ్మిది వందలకి నాలుగండి.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి ఫైనల్ ఆఫర్స్ అండి ఉప్పాడ పట్టులో.
హుహు.
ఎందుకంటే మన దగ్గర స్టాక్ అయిపోయిందమ్మా.
అవునా? ఓకే.
మంచి బుటా ఐటమ్, పళ్ళు శారీ మొత్తం ఇదండి.
హ్మ్. ఓకే.
ఇది బుటాస్ అండి.
హ్మ్. బ్లౌజ్ వస్తుంది దీనికి.
బ్లౌజ్ ఇదిగోండి.
ఇది వచ్చి ఈ కలర్ బ్లౌజ్. పళ్ళు కలర్.
ఇవి ఫైనల్ ఆఫర్స్ ఇస్తామండి, ఎందుకంటే ఇవి మన దగ్గర లిమిటెడ్గా ఒక యాభై డెబ్బై చీరలు మిగిలినాయి.
హుహు.
అట్లాంటి మంచి ఐటమ్స్ అనేది మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఇది అన్ని బార్డర్ రావండి శారీస్కి, అందువల్ల మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు అండి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. పదకొండు వందలకి మూడు చీరలు. ఓకే.
సింగిల్ మాత్రం నాలుగు వందలు అండి.
హ్మ్.
ఇది మీ స్టాక్ మన దగ్గర మ్యాక్సిమం అయిపోయిందండి.
హ్మ్. హ్మ్.
ఒక వంద యాభై డెబ్బై చీరలు మిగిలినాయి. సో అందువల్ల మన కస్టమర్స్కి ఇంకా స్పెషల్ అట్రాక్టివ్ రేట్ ఇస్తామండి.
హుహు. ఓకే. హ్మ్.
చీర చాలా బాగుంటుందండి, అసలు అసలు మిస్ అవ్వమాకండి.
అవును. హ్మ్.
బ్యూటిఫుల్ శారీస్ అనేది కేవలం పదకొండు వందల మూడు అండి. చాలా మంచి రేట్స్ ఇస్తాం అన్నమాట.
ఓకే, వైలెట్, క్రీమ్, పెసర గ్రీన్, బ్లూ, సో ఈ కలర్స్ ఉన్నాయండి.
చూడండి ఎంత బాగుంది.
ఇది ఒక colour,
ఇంకో colour
green and blue colour బాగుంది.
ఆరెంజ్ కలర్ అండి. ఇది ఇంకో కలర్ అండి.
ఓకే,
లెనిన్ కలర్ అండి, చాలా బాగుంటుందండి కలర్ అయితే.
ఫ్యాబ్రిక్ లెనిన్ స్టైల్లో వస్తుంది, ఉప్పాడ లెనిన్.
ఉప్పాడ లెనిన్ అండి,
ఓకే,
ఎంత బాగుంది చూడండి అసలు.
బాగుందండి కలర్. గ్రీన్ కూడా బాగుంది. పదకొండు వందలకి మూడా సార్?
పదకొండు వందలకు మూడు అండి కేవలం.
ఓకే, సింగిల్ అయితే ఫోర్ హండ్రెడ్.
సింగిల్ అయితే ఫోర్ హండ్రెడ్ మేడం.
ఓకే,
కలర్ designs చాలా ఉన్నాయండి, ఒక్కసారి ప్రతిదీ చూడండి.
ఓకే,
ఇంకోటి పెళ్లి సీజన్ ఫుల్గా ఉన్నాయి, మీకు బాగా పనికి వచ్చే ఐటమ్ అండి ఇవన్నీ. ప్రతి శారీ ఎంత బాగుంటుంది అసలు.
అవును, గ్రీన్
ఉల్లిపోటు colour,
colour అయితే ఫ్యాన్సీగా ఉంటుందండి. ఇది కూడా cream and violet, blue, violet,
green colour, grey colour.
okay,
త్వరగా రమ్మని చెప్పు కావ్యని.
బ్లూ, వైలెట్స్, బ్లూస్ ఉన్నాయి.
గ్రీన్ కలర్ అండి, గ్రే కలర్.
ఓకే,
ఏం చేస్తా త్వరగా రమ్మంటే. డిజైన్స్ చాలా ఉన్నాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఫైనల్ అండి ఉప్పాడలో. ఓకే, ఇవన్నీ బార్డర్ లెస్ అండి. మనకి పదకొండు వందలకి మూడు చీరలు. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
డిజైనర్ క్రష్ లెహంగాస్ అండి,
ఓకే, ఈ ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా బాగుందండి. అండ్ కలర్ కూడా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంటుంది, క్రష్.
చాలా మెత్తగా ఉందండి. ఇది మా దగ్గర లాస్ట్ ఐటమ్స్ అయిపోతుందండి.
దీనికి వచ్చేసి దుపట్టా ఇట్లా కట్ వర్క్ తో వస్తుంది.
దుపట్టా అండి.
రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి.
చాలా రీజనబుల్ కాస్ట్ అండి.
ఎంత సార్?
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎనిమిది వందలు. ఇది ఫైనల్ ఆఫర్స్ అండి, స్టాక్ అయిపోతుందండి.
ఎనిమిది వందల?
ఎనిమిది వందలది.
ఓకే.
ఫోర్ కలర్స్ అండి.
వీటిలో కలర్స్ ఇవి.
వీటిలో మనం ఇంకో డిజైన్ కూడా షేర్ చేస్తామండి.
Okay, only eight hundred rupees అండి. వీటిలో మనకి క్రష్ వచ్చింది, స్మూత్ ఫ్యాబ్రిక్. సేమ్ కాస్ట్ లోనే సార్ అవి కూడా?
సేమ్ కాస్ట్, ఏవైనా తీసుకోండి. ఇప్పుడు ఇప్పుడు చూపెట్టేది
ఓకే, ఎయిట్ హండ్రెడ్ ఓన్లీ.
చూడండి ఎంత బాగుంటుంది.
ఇది ఒక డిజైన్, సెమీ స్టిచ్డ్ వస్తుంది అండి ఇవన్నీ కూడా. మనం ఒక
దుపట్టా అంతా చాలా బాగుంటుందండి,
ఓకే
చాలా బాగుంటుంది బ్లౌజ్.
దుపట్టా.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
వీటిల్లో కూడా మన దగ్గర ఫోర్ కలర్స్ ఇచ్చారండి. Second colour, third colour, fourth colour.
okay.
ఇంకో డిజైన్ కూడా షేర్ చేస్తానండి, ఎందుకంటే మన దగ్గర స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంది. ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి అందుబాటులో వస్తుంది అనమాట.
ఓకే.
Four colours,
అవి కూడా same price.
same price.
Okay.
చాలా హైలైట్ పీస్ అండి.
సెల్ఫ్ మొత్తం సెల్ఫ్ వచ్చి సిల్వర్ కలర్ తో డిజైన్ వస్తుందండి, థ్రెడ్ వర్క్.
బ్లౌజ్ అండి.
ఓకే.
ఇది దుపట్టా అండి.
ఓకే.
అందరికీ వర్క్ ఇచ్చే దుపట్టా అండి. ఫోర్ బ్యూటిఫుల్ కలర్స్.
ఓకే, వీటిలో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి.
ఏవైనా తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం సెవెన్ నైంటీ నైన్ అండి.
ఓకే.